మూలహరాంలహరీం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, అవాప్త సమస్తకాముడు, ఆర్తత్రాణ పరాయణుడు, ఆశ్రిత రక్షకుడు, ఆశ్రిత వత్సలుడు, అడుగడుగు దండాలవాడు, ఆపదముక్కులవాడు, కలియుగ ప్రత్యక్ష దైవం, కామితార్థప్రదుడు, ఆనందనిలయ నివాసి అయినటువంటి శ్రీ వెంకటేశ్వరుడు బ్రహ్మచేత జరిపించబడినటువంటి ఆ ఉత్సవాన్ని ఆదివరాహ క్షేత్రంలో అంగరంగ వైభవంగా భక్తుల కొరకు జరుపుకుంటూ ఉన్నాడు. శ్రీనివాసుని యొక్క బ్రహ్మోత్సవాలంటే బ్రహ్మాండ నాయకుని యొక్క బ్రహ్మోత్సవాలు. అటువంటి బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు మలయప్ప ఇచ్ఛాగృహీతాభిమతోరు దేహ అని మనకు ఉపనిషత్ చెప్పినట్టు, వేదం చెప్పినట్టు, భగవంతుడు ఎప్పుడైనా కూడా తన ఇచ్ఛానుసారంగా స్వరూపాన్ని స్వీకరించవచ్చు. ఈనాడు మనం ఆ దంతపు పల్లకిలో మలయప్ప స్వామిని, ఒక మోహిని అవతారాన్ని స్వీకరించినటువంటి మలయప్ప స్వామిని మనం దర్శించుకుంటున్నాం. పక్కన బంగారు తిరుచ్చిలో వందే బృందావనచరం వల్లవీజనవల్లభం జయంతి సంభవం ధామ వైజయంతి విభూషణమని ఆ నందనందనుడి యొక్క ఆ సుందరమైనటువంటి స్వరూపం సాక్షాత్ కృష్ణ పరమాత్మ ఇక్కడ వేంచేసి ఉన్నాడు. tirumala క్షేత్రంలో, ఆదివరాహ క్షేత్రంలో ఐదవ రోజు జరిగేటువంటి రెండు ఉత్సవాలకి కూడా ఒక ప్రాధాన్యమున్నది. ఐదవ రోజు ఉదయం మలయప్ప మోహిని అవతారాన్ని స్వీకరిస్తాడు. రాత్రి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వాహనం గరుడ వాహనం గరుత్మంతుని అధిరోహించి ఆ దేవదేవుడు, ఆ వేదవేద్యుడు నేనే అని చెప్పుకుంటారు. అటువంటి ఆ అద్భుతమైనటువంటి ఈ ఉత్సవాలలో శ్రీకృష్ణుడు ఇచ్చట ఆలయ సంప్రదాయానుసారం ముఖ్యంగా ఒక స్త్రీ ఒక స్త్రీమూర్తి స్వతంత్రంగా తనిగా వెళ్ళకూడదు. అందువల్ల పక్కన ఇక్కడ పురుషుడైనటువంటి ఆ శ్రీకృష్ణుణ్ణి వేంచేపు చేస్తారు. అటువంటి ఆ దృశ్యాన్ని, అద్భుతమైనటువంటి వాహన దృశ్యాన్ని మనం తిలకిస్తూ ఉన్నాం. శ్రీ వెంకటేశ్వరుడు కొంగు బంగారం అందరికీ కూడా అందరి యొక్క కోరికలను తీర్చువాడు. ఆనాడు దేవతలు దానవులు ఇరువురు కూడా ఈ అమృతం కొరకు ఎప్పుడైతే అక్కడ స్పర్ధించుకున్నారో ఆ సమయంలో లోకక్షేమార్థం భగవంతుడు ఎల్లప్పుడూ కూడా ఆశ్రిత పక్షపాతి, ప్రపన్నులని అనుగ్రహిస్తూ ఉంటాడు. అందువల్ల ఆశ్రిత పక్షపాతి అయినటువంటి దేవదేవుడు దేవతల పక్షాన నిలిచి ఈ అమృతాన్ని దేవతలకు పంచిపెట్టి ఆ దానవులనే ఏదో ఒక విధంగా మభ్యపెట్టడానికై భగవంతుడు స్వీకరించినటువంటి అవతారమే ఈ మోహిని అవతారం. ప్రతి చోట ఆ మోహిని యొక్క స్వరూపాన్ని మనకు అందరూ కూడా వర్ణిస్తూ ఉంటారు. విశేషంగా భగవంతుడు మలయప్ప ప్రతిరోజు కూడా నిలుచున్న భంగిమలో మనకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాడు. కానీ ఈరోజు ఆ జగన్మోహినిగా బంగారు పల్లకిలో సిగ్గులు సోయగాలు అన్నీ ఒలకబోయిచు భక్తులకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణుడు దంతపు పల్లికపైన అక్కడ అమ్మవారికి తోడుగా అలా వేంచేస్తూ ఉంటాడు. మోహిని అవతార వృత్తాంతమనేది భాగవతంలో కడు రమణీయంగా వర్ణింపబడినది. ముఖ్యంగా ఈ నిలుచున్న భంగిమలో కాకుండా ఇక్కడ కూర్చున్న భంగిమలో భగవంతుడు మనకు ఆ మోహిని అవతారాన్ని స్మరింపజేస్తున్నాడు. భగవంతుడి యొక్క వైభవం ఎటువంటిదంటే నిన్నాన్ ఇరుందాన్ కిడందాన్ నడందార్కిడం మామలయావదు నీర్మలయే అని అగాధ భగవద్భక్తి సింధువులైనటువంటి ఆళ్వారులు భగవంతుడు ఏ ప్రకారంగా ఉంటారు అంతా కూడా అక్కడ ఎంతో హృదయమైనటువంటి ఆ చిలుకల సమూహాన్ని మనం చూస్తూ ఉన్నాం. శుకభాషితం అంటారు. ఆ శుకభాషితం ఎంతో హృదయంగా ఉంటుంది, మనోజ్ఞంగా ఉంటుంది, ఆ కంఠం అంత బాగుంటుంది. ఆ ప్రకారంగా ఈనాడు భక్తుల నడుమ భగవంతుడు ఎంతో ఒక అద్భుతమైన మకుట మకుటమాలోత్తంస చూడాలలామ అని చెప్పిన రీతిగా హార కేయూర కటక గ్రైవేక ఈ ప్రకారంగా ఎన్నో అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి అనర్ఘమైనటువంటి ఆభరణాల్ని ధరించి అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా తిరుమాడ వీధుల్లో అలా ఊరేగుతూ భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. భగవంతుణ్ణి మనం దర్శించుకుని తరిద్దాం.